Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో మా అత్తమ్మ చేసిన మదురై చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి వెడల్పాటి గిన్నె పెట్టుకుని four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇంత తినలేమనుకున్న వాళ్ళైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పక్క పొయ్యి మీద మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న గిన్నె పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీరాని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యాక ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోల్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ టొమాటోలు బాగా మెత్తగా అయ్యాక ఇప్పుడు ఒక పచ్చి మామిడికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే పక్క పొయ్యి మీద ఉన్న మసాలాలు బాగా దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పే యూస్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. లేదంటే సాల్ట్ యూస్ చేయొచ్చు. టూ టేబుల్ స్పూన్స్ కారం. మీరు ఇంకా స్పైసీగా ఉండాలనుకుంటే మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకుని అలానే వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని కవర్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే వాటర్ బాగా మరిగి ఉంటాయి. ఈ టైంలో ఇలా ఈ మదురై చేపల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చేపల్ని యాడ్ చేసుకున్నాక ఎక్కువసేపు కదపకుండా ఇలా గరిటెతో కొంచెం కదుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని కవర్ చేసుకుంటూ టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు మిక్సర్ జార్ తీసుకుని ముందుగా వేపుకున్న మసాలాలని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మసాలాలో వాటర్ యాడ్ చేయని అవసరం లేదు, పౌడర్ కింద గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని తీసుకుని కర్రీ మూత ఓపెన్ చేసుకుని కర్రీలోకి మసాలా పౌడర్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా పౌడర్ మొత్తం కర్రీలోకి యాడ్ చేసుకున్నాక గరిటె తీసుకుని మసాలా మొత్తం కర్రీలోకి కలిసేలా స్లో స్లోగా కదుపుకోవాలి. ఇప్పుడు చివరిగా తురుము పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మసాలాలు మొత్తం బాగా కుక్ అయ్యి చేపల పులుసు మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మదురై చేపల పులుసు రెడీ. చేపల పులుసు రెడీ అయ్యాక ఇంకా ఎవరైనా వెయిట్ చేస్తారా? వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో కదా. మేముండే ప్లేస్లో చేపలు ఎక్కువ దొరకవు, మాకు ఎక్కువగా దొరికేది చికెన్ మటన్ మాత్రమే. అందుకని మేము ఎప్పుడొచ్చినా మా అత్తమ్మ ఇలా అన్ని వెరైటీస్ ఆఫ్ చేపల్ని మాకు చేసి పెడతారు. వీడియోలో చూడండి, రైస్ కలిపేది మా అత్తమ్మనే. రైసు కర్రీ రెండు వేడిగా ఉన్నా కలుపుతున్నారు. నేను వేడివేడిగా ఉంటే ఇష్టంగా తింటా అని చెప్పి నాకు కర్రీస్లో వేసిన మామిడికాయ అంటే చాలా ఇష్టం. అందుకనే ముందు మామిడికాయ ముక్క పెట్టి ఒక ముద్ద పెట్టారు. చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చేపతో పెడదామని చెప్పి చేప తీశారు. పాపం చేప కూడా చాలా వేడివేడిగా ఉంది, అయినా సరే తీసి ముద్ద పెట్టారు. చేపల కర్రీ చాలా బాగుంది. ఇవి సముద్రంలో దొరికే చేపలు కాబట్టి కర్రీ ఇంత టేస్ట్గా ఉందనుకుంటా. మీరు ఎప్పుడైనా ఈ మదురై చేపల పులుసు తిన్నారా? తింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.